నమస్తే, నేను మీ Nagesh Gangula. ఊరు పేరు లేని Barrelakka కూడా బాగా ఫేమస్ అయింది. ఎలక్షన్లో పోటీ చేసి తానేంటో నిరూపించుకుంది. బర్రెలను కాసే ఒక అమ్మాయి అంత ఫేమస్ అయింది. కానీ pawan kalyan మాత్రం బర్రె లెక్క ఏమీ కాకుండా ఉండిపోయాడు. ఇది ఆర్జీవి మొన్న చేసిన కామెంట్. ఈ కామెంట్ తనని కించపరిచేలా ఉందంటూ Barrelakka అలియాస్ శిరీష మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది. అయితే ఇప్పుడు ఆర్జీవీ చేసిన కామెంట్లో తప్పు లేదని కొందరు, Barrelakka మంచి పనే చేసిందని మరికొందరు సోషల్ మీడియా వేదికగా రెండు వర్గాలుగా చీలిపోయి వాగ్యుద్ధం ప్రకటించేశారు. అయితే అసలు ఆర్జీవీ చేసిన కామెంట్లో ఏం తప్పుందో చూద్దాం. ఊరు పేరు లేని అమ్మాయి అన్నాడు. అంటే ఇక్కడ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఊరి పేరు, ఒక పేరు ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు అసలు ఊరు పేరు లేనివారు అనే నానుడి ఎందుకు వచ్చింది అంటే దాని అర్థం ys Jagan అనగానే కడప, పులివెందుల ఎలా గుర్తొస్తాయో, చంద్రబాబు అనగానే చిత్తూరు ఎలా గుర్తొస్తుందో, చిరంజీవి అనగానే పాలకొల్లు ఎలా గుర్తొస్తుందో అలా గుర్తు రావడాన్ని ఊరు పేరు కలిగి ఉండడం అంటారు. మరి శిరీష అనగానే ఎంతమందికి ఈమె ఊరు పేరు గుర్తొస్తుందో చెప్పగలరా? అంతెందుకు, ఈ వీడియో చేస్తున్న నాకు ఇంతవరకు ఆమె ఇంటి పేరు కూడా తెలియదు. నూటికి నూరు శాతం నిజం చెప్పాలంటే ఆమె నామినేషన్ వేసిన తర్వాత మాత్రమే నాకు ఆమెంటూ ఒకరు ఉన్నారని తెలిసింది. సరే, ఊరు పేరు సంగతి కాసేపు పక్కన పెడదాం. Barrelakka అన్నందుకు ఆమె అవమానంగా ఫీల్ అయ్యిందా అంటే అది ఎంతవరకు సమంజసం? తనని తాను పరిచయం చేసుకోవడమే Barrelakka అనే కదా తను పరిచయం చేసుకుంది. మీరు గమనించారో లేదో, ఆమె తమ్ముడిపై ఆమెపై దాడి జరిగింది అని చెప్పుకున్న రోజున ఆమె తరపున పోలీసులకు ఫిర్యాదు చేసి, ఫిర్యాదు చేస్తున్నవాడు సాక్షాత్తు అక్కడ ఉన్నవాడు పోలీసులు ఎవరు, పేరేంటి అని పదే పదే అడిగితే పోలీసులతో నిజమైన పేరు చెప్పాల్సింది పోయి Barrelakka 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 ఇదే చెప్పారు. అప్పుడు పోలీసులు ఒరిజినల్ పేరు చెప్పండి అని అడిగితేనే శిరీష అని చెప్పారు. మరి ఓట్లు అడుక్కునేటప్పుడు, విశేషమైన పబ్లిసిటీ పొందుతున్నప్పుడు బర్రెలక్కగా తనని తాను పదే పదే చెప్పుకున్న శిరీష ఆర్జీవీ ఆమెను అందలం ఎక్కించేస్తూ Barrelakka అనగానే ఎందుకు అవమానంగా భావించి ఉంటుందో పెరుమాళ్ కెరుక. బర్రెలను కాసే అమ్మాయి అని అనడం తప్పు అనుకుందామంటే బర్రెలను కాయకుండానే ఆమె Barrelakka ఎలా అయింది? Barrelakka అని తనని తాను ఎందుకు చెప్పుకుంది? ఆమె ఫేమస్ అయ్యిందని చెప్పిన ఆర్జీవీ పైనే ఫిర్యాదు చేయడం వలన ఆమె మరింత ఫేమస్ అవ్వాలనుకుంటుందా? అదే ఇప్పుడు ఒక ప్రశ్న.
కాకపోతే ఈ మధ్యనే ఆమె తాను pawan kalyan అభిమానిని అని ప్రకటించుకోవడం, తన అభిమాన పవన్ కళ్యాణ్ని RGV Barrelakka అనడం ఈమెకు నచ్చలేదా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. కాకపోతే ఇక్కడ అంతర్లీనంగా ఇంకో చర్చ కూడా జరుగుతోంది. ఆర్జీవీపై అటు pawan kalyan, ఇటు నాగబాబు, ఇంకొక వైపు అల్లు అరవింద్ ఎంతలా కారాలు మిరియాలు నూరుతున్నా చేసేదేమీ లేక ఈ Barrelakka అలియాస్ శిరీష ద్వారా ఇలా ఆర్జీవీని ఇరికించి ఇరకాటంలో పెట్టాలని చూస్తున్నారు అని వినికిడి. ఇలాంటి పక్క రాష్ట్రంలోని రాజకీయాల్లో తలదూర్చడం అంటే శిరీష పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా అవ్వక మానదు. pawan kalyan మీద అభిమానంతో అయినా తన ఉనికిని కాపాడుకోవడం లేదా మరింత పాపులారిటీని పెంచుకోవడం కోసం వంటి వాటి కోసమే అయితే మాత్రం ఈ చర్యలు సమర్థనీయం కాదు. అసలే RGV, ఆ జీవికి చాలామంది తలొగ్గేశారు. మనమెంత? పలానా వాడిని చూసి బుద్ధి తెచ్చుకో అని అంటే ఎవరినైతే బుద్ధి తెచ్చుకోమన్నామో వాడు సిగ్గుపడాలి, కానీ వీళ్ళు గర్వంగానే ఫీల్ అవ్వాలి. కానీ ఇక్కడ అలా జరగడం లేదు. సో RGV ఎలా రిప్లై ఇస్తారు, ఏ విధంగా ఎదుర్కొంటారనేది చూద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను ఎప్పుడు మీ ప్రేమను కోరుకునే మీ Nagesh Gangula. Thank you.